బేలా. भाई सदफली कहाँ घर को गया, कहाँ है?
మేము వచ్చాక దావన సీట్లు అయిపోయినాయి. సంగడిపల్లి ఎన్నో కాడి? సంగడిపల్లి.
14. 13, 14, 15, 16, 17, 18.
ఎందుకు
1 గంట అయిపోతాయి. 1 గంట, 1:30, 2 కల్లా అన్నీ అయిపోతాయి. ఆ? జతలు కూడా అయిపోతాయి.
బండిలో వచ్చినావా? నారాయణ ఏమన్నా ఎడుతారా అన్నాడు.
ఎందుకు వచ్చిన బండి ఆయన దగ్గర పెట్టుకొని మైలవరం పైన. మైలవరం.
మైలవరం పోయినావా? కడపలో చేసినావా?
ఒకటి తీసిన.
శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బండిశీల సంజీవరాయుడు గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లాస్ట్.
నా సైడ్ అన్నా నో.
ఓ పక్కకంట్రా.
పక్కన.
10 నిమిషాల తర్వాత రావాలి కేక. పూర్తిగా కావాలి. ఏ ఆడిపోయింది వ్యక్తి.
అంతే కదా, మన పేరు మోగితే చాలు బైకులో. రెండు నాకాడ మూడు టాటలు ఉన్నాయి. ఒక చోట ఏమైనా ఎదురు కొనుక్కోలే, ఆ పేరు మైకులో చెప్పాలా?
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 10వ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాకు ఇచ్చింటే నేనేం నాకు ఇచ్చింటే నేనేం చెప్పింది కదా, పలానా ఊరు పలానా ప్లేస్ అని. లేక తొల జత.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల రామబాబు రెడ్డి గారు బయలుదేరి రావాలి. ఇక మీ జత కాడి కట్టాలి. తగ్గేదల నీ అవ్వ పొలపు పొలపే. ఏం మంచి సైడ్ వాళ్ళు కూడా తలకాయ కాడ దొరుకుతున్నారు మంచి. అబ్బా అంజలి తుక్కు తుక్కుగా ఉంచుతున్నా. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల వెనకబడి 10వ స్థానానికి కూడా 9 సెకండ్ల వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. 11వ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 11 ప్లేసులు ఉన్నాయండి.
11 ప్లస్.
కదిలియండి నాయనా. ఎవరిని పిలిచాలా? చెట్టమ్మనా? చెట్టమ్మ వచ్చి దోశలు వేయాల్సిందే. చింటూ, నువ్వు తప్పు చేసినావు పో స్వామి. మీ ఆయన చెడ్డ పేరు తెంగొస్తున్నావు నువ్వు. మడ్డలో ఎద్దులు ఉండే తెచ్చేదానికి నీకేమి? అయ్యప్ప చెప్తాను అయ్యా, అయ్య చెప్పిన మాట కానీ తెలుసుకో. ఓరని మనకి ఫస్ట్ ప్రైజ్ రెండో ప్రైజ్ రాకపోయినా బాధలే. మైక్
ఎవరో ఒకరు తీసుకోండి సైడ్ తమ్ముడు.
పేరు వచ్చింది, మా ఊరికి పేరు వచ్చింది.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకబడి 11వ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10వ స్థానంలో ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. బండిశీల సంజీవనాయుడు గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమున్నా చూడలే.
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకబడి 10వ స్థానానికి కూడా 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దేవస్థానానికి అందుబాటులో లేదు.
విశ్లేషణ బహుమతి ఎందుకంటారా? 17 రౌండ్లు పూర్తి చేసే.
దూరం పోని చెప్తా అంటే భోజనాలు కూర్చున్నట్టు కూర్చుంటే ఏం అర్థం కాలే, బయటికి పోవాలా?
ఛార్జింగ్ ఇటు ఇటు ఫోటో కొట్టుకున్నా కాదు, కనీసం ఇక్కడ ఆపే 6699 నెంబర్ దాన్ని సిగ్గుపోతా ఏదైనా నువ్వు ఎందుకు ఏదైనా కనీసం కూడా ఆపుకొని అదే బండి ముందు 10,000 ఇంకా డెలివరీ దగ్గర పెట్టుబడి ఎంతో ఫోటో కొట్టుకుంటాను సర్వీసింగ్ చేసుకోవచ్చు దాన్ని.
20 కాడు. హలో చూడు.
ఏమి మక్కలు ఫుల్ గా ఛార్జింగ్ పెడుతుండ్రు.
పగుల ఏమన్నా మబ్బులో చలి పెడతాది. రోజుల్లో ఏం వచ్చిన ఈగలు అలీ బాగుంటున్నాయి. వాడు చోటు కదనా.
ఓ దూరం పో. ఓర్ని పాశువుల. ఏమి రుగ్గుల రామబాబు గారు కట్టండి, లేట్ చేయకుండా. డి చిన్న సుబ్బారెడ్డి గారు, సరాయిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీ చేసుకోవాలి. బాబా ఏ గొలుసు దిత్తనే ఎగిరిపోతుంది, బండ తగిలిచ్చే సైలెంట్గా ఉంది. తగిలి తగ్గేదేలే నీ అవ్వ, రేగొట్టేదే. శివరాత్రి జాగారమే ఈ అవ్వ. లైటింగ్ కూడా బాగా ఏర్పాటు చేశారు ఈ వద్దు ఎండ లేకుండా. బట్టలై వద్దురా. ముందు ఛార్జింగ్ పెడుతున్నారు, వెనకాల ఛార్జింగ్ పెడుతున్నారు.
టైం ఉంటుంది, టైం టైం.
ఇంకా 10 నిమిషాలు ఉంది.
స్వామి.
5 నిమిషాలు ఉన్నది సమయం. ఏమి వెనకల ఛార్జీ తోక పట్టుకొని పెడుతుండ్రా?
హాయ్ సాదా భలే.
అబ్బా, పట్టా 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 పెడుతున్నారా? ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 3 నిమిషాల 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సాదా భలే లైక్ కరో లైక్.
11వ స్థానానికి కూడా అందుబాటులో లేవు జత.
అన్న 8 మంది చూస్తున్నారు, లైక్ కొట్టండి అన్న.
పోయి పోయి నీళ్ళు పోయి బాగా ఫుల్గా పై ఎండ కడిగారు. ఎంతమంది పోయినా కన్నా పూలు అమ్మ ఎట పోతున్నారు చుట్టుకొని పై ఎండ కడిగితే పోతుంది. 4 నిమిషాలు ఉంది సమయం. అమ్మగారింటికి వస్తున్నారు, తిరిగి అత్తగారింటికి వచ్చినప్పుడు తెలుస్తుంది. కేక. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ స్థానానికి 3 నిమిషాల 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. అయ్యింది తగ్గేదిలే నీ అవ్వ. అయి నిద్రపోద్దు, మన నిద్రపోము. ఓ మీరు జాగ్రత్తగా ఉన్నారు. అక్కడ భోజనాలు కూర్చున్నట్టు కూర్చుంటే పని రాదు చూడు. ఏ తోక పట్టుకున్నా ఏం ఇల్లు అనుకునేవా? ఏ బయట ఎక్కుతాను చూసుకో. 2 నిమిషాలు ఉన్నది సమయం.
దాన్ని కొలత పెట్టండి. జతను క్రాస్ చేసుకున్నారండి. జతను క్రాస్ చేసుకున్నారు, కొలత పెట్టండి. నా ట్రాక్టర్ అండి. సున్నబోయిన ఆచివరేశ్వర శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో బండిశీల సంజీవనాయుడు గారు, పాత కడప, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము. వారికి ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. 1437 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేదండి.
ఓకే అన్న, thank you అన్న, thank you for watching. అందరికీ thank you అన్న. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా.